హాయ్ అండి, welcome to ఆహా కిచెన్. ఇది బొమ్మిడాయలు మన చింతతొక్కుతో చేపల పులుసు. చింతకాయలు ఉన్నప్పుడు చింతకాయలతో చేసుకోవచ్చు. అలా చింతకాయలు లేనప్పుడు చాలామంది చింతతొక్కు ఇంట్లో ఉంచుకుంటారు కదా, దాంతో ఈ బొమ్మిడాయల చేపల పులుసు ఎలా చేయాలో చూడండి. ముందుగా బొమ్మిడాయల్ని శుభ్రంగా నీట్గా కట్ చేసుకొని పసుపు ఉప్పు వేసుకొని బాగా కడుక్కొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం తగినంత కారం, మన కూరకి తగినంత కారము, కొంచెం ఉప్పు కూడా వేసుకొని దీన్ని కొంచెం పసుపు, ఉప్పు పసుపు కారం వేసుకొని మనం దీన్ని ఒకసారి బాగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఈలోపు మనం మిగిలిన ప్రాసెస్ చేసేలోపు ఇవి చక్కగా ఈ కారం ఉప్పులో ఊరి ఉంటాయి. మనం మిగిలిన అల్లం వెల్లుల్లి పేస్టులు ఈ కూరకు అవన్నీ వేపుకునేలోపు ఇవన్నీ ఇలా మ్యారినేట్ అయ్యి ఉంటాయి. అదిగో ఇదిగోని మనకు పావు గంట పడుతుంది కదా. ఇలా రెడీ చేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు చింతకాయలు చింతకాయలు ఉంటే కనుక చింతకాయలను కూడా శుభ్రంగా కడిగి తీసుకోవచ్చు, లేదా మనం రెడీ చేసుకున్న చింత తొక్కును తీసుకోవచ్చు. చాలామంది ఇళ్లలో చింత తొక్కు రెడీగా ఉంటుంది. ఉప్పు పసుపు వేసి తొక్కి రెడీగా ఉంచుకుంటారు కదా, అలాంటి చింత తొక్కుని తగినంత తీసుకొని దానిలో ఒక గ్లాస్ నీళ్ళు పోసి దీన్ని బాగా నీళ్ళల్లో కలిపేసేయండి. కలిపేసి ఇప్పుడు పొయ్యి మీద పెట్టి ఉడికించండి. చింత తొక్కుని చింతకాయలైనా అంతే, చింతకాయల్ని గిన్నెలో వేసుకొని దానిలో నీళ్లు వేసుకొని పొయ్యి మీద పెట్టి ఉడికించుకుంటాం. ఇలా పొయ్యి మీద పెట్టి బాగా ఉడికించుకోండి. ఇలా బాగా ఉడికి రెండు మూడు సార్లు ఇలా అదిగో ఇలా తెరులుతుంది. ఇలా తెరిలినప్పుడు ఈ చింతకాయల్లో ఉన్న పులుపు అంతా నీళ్ళల్లోకి వదిలేస్తుంది. అలా చింతకాయలైనా సరే ఇలా ఉడికేటప్పుడు స్టవ్ ఆపేసి వాటిని కొంచెం చల్లారాక చేత్తో పిసుక్కొని వడకట్టుకోవాలి. అలాగే ఇవి కూడా, ఇవైతే ఇంకేం పిసకక్కర్లేదు, వెంటనే నీళ్ళల్లోకి దిగిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నె మీద స్ట్రైనర్ పెట్టుకొని ఈ చింతతొక్కు అంతటిని ఇలా స్ట్రైనర్లో వేసుకొని కిందకి ఆ నీళ్ళు వచ్చేటట్టుగా మనం చేసుకోవాలి. ఇంక ఈ చింతతొక్కులో ఏముండదు, నీళ్ళల్లో ఉడికేసరికి పులుపుని మామిడికాయ అయినా చింతకాయ అయినా ఈజీగా నీళ్ళల్లోకి వదిలేస్తాయి. ఇంక ఇది చప్పగా అయిపోతాయి. చూశారు కదా, ఇలా చింతకాయలనైనా చేసుకోవచ్చు, చింత తొక్కైనా కూడా వేసుకోవచ్చు. ఇలా చింతపండు కాకుండా చింత తొక్కుతో చేసుకొని చూడండి ఒక్కసారి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ రసాన్ని మనం రెడీగా ఉంచుకోవాలి. ఈ రసం పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని తగినంత నూనె వేసుకొని ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకోండి, చిన్నవైతే రెండు కట్ చేసుకోండి. ఉల్లిపాయలు రెండు పచ్చిమిర్చి వేసుకొని ఈ ఉల్లిపాయల్ని బాగా మంచి కలర్ వచ్చే వరకు వేపుకోండి.
నాన్ వెజ్ కూరల్లోకి అయినా సరే, కొంచెం గ్రేవీ కూరల్లోకైనా సరే ఉల్లిపాయ బాగా వేగితేనే కూరకి రుచి వస్తుంది. ఉల్లిపాయలో అస్సలు పచ్చిదనం ఉండకూడదు. మసాలా వేసే కూరలు ఏంట్లోనైనా సరే ఉల్లిపాయ మనకు అసలు పచ్చిదనం లేకుండా ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేగాలి. ఇప్పుడు ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేగిన తర్వాత ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఈ ఉల్లిపాయల్లో కలిసిపోయి బాగా వేగేటట్టుగా వేపుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగింది. ఇప్పుడు మనం కొంచెం మెంతి పొడి, అంటే ఒక పావు స్పూన్ మెంతి పొడి వేసుకోండి. చేపల కూరలోకి మెంతి పొడి వేసుకుంటే ఆ పులుపుకి చాలా బాగుంటుంది. ఇలా మెంతి పొడిని వేసి బాగా వేపుకోండి. ఇది కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ధనియాలు జీలకర్ర పౌడర్. ఇది ధనియాలని చక్కగా లైట్గా వేడి చేసి చక్కగా జీలకర్ర కలుపుకొని పౌడర్ చేసుకున్న పౌడర్ని ఒక పెద్ద స్పూన్ వేసుకోండి. దీన్ని కూడా కొంచెం సేపు ఇలా వేపుకోండి. ఇది ఇప్పుడు వేగిన తర్వాత ఇప్పుడు మనం చేప ముక్కల్ని రెడీగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ముక్కలన్నింటినీ వేసుకోండి. బొమ్మిడాయల ముక్కలు మనకి త్వరగా మన మామూలు చేపల టైపులో త్వరగా ఇడిపోవు. అందుకని చక్కగా ఈ ముక్కల్ని వేసుకుని ఒక్కసారి గరిటెతో బాగానే కలుపుకోండి. ఫస్ట్ టైం గరిటెతో కలుపుకోవచ్చు, తర్వాత తర్వాత అయితే గరిటె పెట్టొద్దు. కానీ కలిపేటప్పుడు కూడా చాలా సుతారంగా కలపండి. మన మామూలు కూరగాయ ముక్కలు కలిపినట్టుగా కలపొద్దు. ఇలా ప్యాన్ అంతా పరుచుకునేటట్టుగా అలా స్ప్రెడ్ చేసి మూత పెట్టేసుకోండి. ఈ బొమ్మిడాయలు చిన్నవైతే కనుక తలా తోక తీసేసి అలాగే వేసుకుంటారు. ఇవి కొంచెం పెద్దవి కాబట్టి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం. బాగా చిన్నవి కూడా ఉంటాయి. అవి అయితే పల్లెటూరులో మాత్రమే దొరుకుతాయి. మన టౌన్లో ఇలా కొంచెం పెద్దయ్యే దొరుకుతాయి, చిన్న చిన్నవి దొరకవు అసలు. ఈ పెద్దవి అయితే చాలా బారునున్నాయి. అందుకని వీటిని మనం ఎంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఒక్కొక్క ముక్కని అలా తిప్పుకుంటూ కొంచెం నూనె తేలే వరకు అలా కొంచెం సేపు మగ్గించుకోండి. అలా మగ్గించుకుని ఇలా కదుపుకోండి అప్పుడప్పుడు. ఇంకా ఎక్కువగా గరిటె పెట్టి తిప్పొద్దు. ఇప్పుడు చింతపండు పులుపు, అదే మనం చింతతొక్కు పులుపు చేసుకున్నాం కదా, ఈ పులుపుని ముందు కాస్తే వేసుకోండి. మనం చేసిన పులుపు మొత్తం వేసేయద్దు, కాస్త వేసుకొని మళ్ళీ వేడి నీళ్ళు, అంటే పొయ్యి మీద పక్కన నీళ్లు వేడిగా రెడీగా పెట్టుకోండి. ఆ వేడి నీళ్ళు మాత్రమే పోయండి. ఎప్పుడైనా సరే నాన్ వెజ్ కూరల్లో నీళ్లు పోసేటప్పుడు వేడి వేడి మాత్రమే, అంటే అది ఉడుకుతూ ఉన్న ప్రాసెస్ని మనం మళ్ళీ చల్లార్చకూడదు. ఇప్పుడు దాకా చేప ముక్కల్ని వేగించాం కదా, మళ్ళీ చల్లటై పోసేస్తే తేడా వస్తుంది. అందుకని ఈ చింతపండు పులుపు వేడి వేడి నీళ్లు పోసి తర్వాత మీకు కావాలనుకుంటే లైట్గా ఒక పావు స్పూన్ మసాలా పొడి వేసుకోండి.
కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. మీ కారాన్ని బట్టి మీ ఘాటుని బట్టి వేసుకోండి. తర్వాత మూత పెట్టి మరొక పది నిమిషాలు ఉడికిస్తే ఇలా నూనె తేలే వరకు ఉడికించుకొని చింతపండు పులుపును ఒక్కసారి చెక్ చేసుకోండి. కారం ఉప్పు అన్నీ చెక్ చేసుకోండి. ఇప్పుడు మనకు గనక చింతపండు పులుపు సరిపోకపోతే మనం రెడీగా ఉంచుకున్న చింతతొక్కు పులుసు ఉంది కదా, అది మళ్ళీ వేసుకోవచ్చు. ఇంకా బాగా దగ్గరికి ఉడికిపోయిన తర్వాత ఇలా కొత్తిమీర వేసుకొని దించుకోండి. ఇంకా పూర్తిగా చల్లారిన తర్వాత చక్కగా అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.